హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మా హోమ్ గార్డెన్లో తమలపాకుల గురించి మాట్లాడుకుందాం. తమలపాకులు టీ పొడి తయారు చేసామండి. మరి ఈ టీ పొడి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మామూలు టీలో కలిపి తాగేయచ్చు, లేకపోతే సపరేట్గా ఈ పొడిని వేడి నీటిలో మరగబెట్టుకొని మార్నింగ్ పూట తాగొచ్చు. మరి ఈ టీ పొడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇలా మా హోమ్ గార్డెన్లో తమలపాకులు, హోమ్ గార్డెన్నే కాకుండా బయట కూడా మనం తెచ్చుకొని ఒక 50 ఆకులు అయితే తెచ్చుకుంటే టీ పొడి తయారు చేయడానికి సరిపోతాయి. ప్రతిరోజు ఈ టీ పొడి మార్నింగ్ పూట తాగొచ్చండి. మరి ఒట్టి తమలపాకులు నమిలే బదులు ఈ టీ పొడి ఒట్టిగా ఈ టీ పొడినే కాసుకొని తాగితే హెల్త్కి ఎంతో మంచిది. అలాగే పైత్యం, దగ్గు, జలుబు అన్నీ తగ్గిపోతాయి. ఈ టీ పొడి 10 సంవత్సరాలు పైన పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా తాగొచ్చు. చిన్నపిల్లలకైతే ఇవ్వద్దు. తమలపాకులు టీ పొడి కోసం మంచిగా ఆకులు, శుభ్రమైన ఆకులు కోసుకొని ఆ ఆకులు బాగా కడుక్కోవాలండి. దుమ్ము, డస్ట్ ఏమి లేకుండా చూసుకొని ఈ ఆకుల్ని ఎండబెట్టుకోవాలి. ఇలా 2 రోజులు 3 రోజుల్లో ఎండిపోతాయి ఆకులు. ఇలా మొత్తం డ్రై అయిపోవాలి. డ్రై అయిపోతేనే మనకి సంవత్సరం పొడిగిన మనం నిలవ పెట్టుకున్న ఏమీ ఖరాబు కాదు. తమలపాకులు టీ పొడి తయారు చేయడానికి ఏమేమి సామాన్లు కావాలో చూద్దాం. దాల్చిన చెక్క 25 గ్రాములు, సోంపు 25 గ్రాములు, మిరియాలు 2 స్పూన్లు, యాలకులు 15, ఎండిన తమలపాకులు 50, అంటే ఎండబెట్టుకున్న తమలపాకులు 50. ఇవన్నీ రెడీ చేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలండి. ముందు ఇవన్నీ వేసేయాలి మసాలా సామాన్లు. వేసేసిన తర్వాత అప్పుడు తమలపాకులు కొన్ని కొన్ని వేసి మిక్సీ పట్టాలి. బాగా డ్రై అయిపోతే మొత్తం ఒకసారి వేసేయచ్చు. కొద్దిగా జస్ట్ మెత్తగా ఉన్నాయి కొద్దిగా. ఇప్పుడు కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఈ తమలపాకులు టీ పొడి ఇలా సపరేట్గా మనం వాడుకోవచ్చు, లేకపోతే టీ పొడిలో కూడా కలిపి వాడుకోవచ్చు. టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళు టీ పొడిలో కలిపి తాగొచ్చు. లేకపోతే టీ మాకు అలవాటు లేదు అంటే సపరేట్గా ఇవి మరగబెట్టుకొని ఒక గ్లాసు నీళ్ళలో మరగబెట్టుకొని తాగితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఉపయోగాల గురించి తెలుసుకుందాం. ఇక దగ్గు, జలుబు ఇవన్నీ చెప్పాను కదా. ఇంకొకటి నోటు దుర్వాసన తగ్గిస్తుందండి. ఇంకా సోంపు వేసాం కాబట్టి డైజిన్ బాగా అవుతుంది. ఇంకా దాల్చిన చెక్క కూడా అంతే, నోటు దుర్వాసన డైజిన్కి బాగా పనిచేస్తుంది. షుగరు, బీపీ పేషెంట్లకు బాగా పనిచేస్తుంది, కంట్రోల్ చేస్తుంది.
ఇక మిరియాలు కూడా అంతే, ఆకలి బాగా పుట్టిస్తుంది. మరి మిరియాలతో చేసింది ఏదైనా అంతే, కొద్ది కారం అనిపిస్తుంది కానీ చాలా మంచిది మిరియాలు కూడా. ఇక యాలకులు వేసాం. యాలకులు నిద్ర బాగా పట్టిస్తుందండి, మత్తు బాగుంటుంది, నైట్ బాగా నిద్ర పడుతుంది, నిద్ర లేని సమస్య తీరుస్తుంది. మంచి సువాసన, మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న యాలకులు కూడా చాలా ఉపయోగం. ఈ పొడిని సంవత్సరం దాకా నిల్వ చేసుకోవచ్చు. ఏదన్నా గాజు సీసాలో వేసుకొని మనకు కావాల్సి వచ్చినప్పుడల్లా తాగొచ్చు. కంటిన్యూ కూడా తాగొచ్చు. నెల రోజుల దాకా తాగితే దీని రిజల్ట్ మీరే తెలుసుకుంటారు. ఇంకా దీనిలో ఇంకొక రకమైన ఉపయోగకరం ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తొలగిస్తుంది తమలపాకుల పొడి. తమలపాకులు ఏ రూపాన్ని తిన్నా కానీ చాలా ఉపయోగం ఉంటుంది. మేమైతే టీ పొడి ఇలా టీ పొడిలో కలిపి టీ పెట్టుకున్నాం. రెండు, అదొక స్పూను ఇదొక స్పూన్ వేసి ఒక్కల కోసం టీ పెట్టుకున్నాం. ఇప్పుడు రెండు కూడా మిక్స్ చేసుకున్నా కానీ ఏం ప్రాబ్లం లేదు. టీ తాగి అలవాటు ఉన్న వాళ్ళకి రెండు మిక్స్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మిక్స్ చేసుకున్నాను రెండును. ఇప్పుడు అది మరిగిన తర్వాత పాలు వేసేసుకోవాలి. ఇలా పాలు వేసేసిన తర్వాత టీ మరిగిన తర్వాత తాగేయడమే. నేనైతే షుగర్ లేకుండా వేసుకున్నా. బెల్లం కానీ పంచదార కానీ వేసి తాగొచ్చు. చాలా రుచి, మసాలా టీ కంట చాలా టేస్ట్ ఉంటుంది. మరి రుచిలో అయితే ఏమీ వెనక్కి తగ్గేది లేదు, తగ్గేదే లేదు. ఇంత ఆరోగ్యకరమైన మసాలా టీ పొడి మన ఇంట్లోనే తయారు చేసుకుంటే ఎంత బాగుంటుందో కదూ. తమలపాకులు టీ ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మంచి హెల్త్ రెసిపీతో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం.